జూన్ 25, 2025 మేము Avalanche లేక్ వెళ్ళాలని అనుకున్నాం. ఈ రోజున 11 మైళ్ళు అనమాట. అంటే 5.5 మైళ్ళు లోపలికి, మళ్ళీ వెనక్కి 5.5 మైళ్ళు రావాలి. మౌంట్ మార్సి డ్యామ్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక 3 మైల్స్ ఉంది. చాలా ట్రెచరస్ అనమాట. నేను ఈ వీడియో అంతా సెల్ ఫోన్లో తీశాను, ఎక్కువ తీయలేదు. ఎందుకంటే మా పడిపోకుండా నడిచేటప్పుడు, హైకింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని. సో దారిలో కొంచెం పువ్వులు మామూలే కదా, నా దాంట్లో వీడియోలో పువ్వులు లేకుండా వీడియోలు ఉండవు. చాలా టఫ్ హైక్ అనమాట. అంటే బాగానే చేసాము. లాస్ట్ 1 మైల్ అయితే అన్ని బోల్డర్స్ అనమాట, ఎన్ని రాళ్ళు రప్పలును. కానీ అదొక వింత, ఎవరి పిచ్చి వారికి ఆనందం అంటారు కదా, అట్లా ఉంది మా పరిస్థితి. నాతో వచ్చిన ఆవిడ 78 ఏళ్ళు, అంటే 80 ఏళ్ళు దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఆవిడ ఈ 11 మైళ్ళు చేసింది, ఇంకా వెళ్తానంటది ఇంకా బోల్డర్స్లోకి. నేను వెళ్ళానమ్మా అని చెప్పేసి అన్ని ఏదన్నా ఇద్దరిలో ఎవరికి దెబ్బ తగిలినా, కింద పడినా, మడత పడినా మళ్ళీ మా హెల్ప్ అడిగి తీసుకొని చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని నేను వెళ్ళనని చెప్పేశాను. ఆమె మాత్రం ఇంకొంచెం దూరం వెళ్ళి వచ్చింది. నేను అంటే 4.5 మైళ్ళు ఏడ్చాను. ఇంకొక పావు గంట వెళ్తానంటది, అరగంట వెళ్తానంటది. నేను వద్దులేమ్మా అని చెప్పాను. సో కానీ ఎంజాయ్ చేసాం, బాగానే చేసాము. ఇదంతా మీకు చూపించడానికి కుదరదు. హైకింగ్ ఇష్టం ఉన్న వాళ్ళకే నచ్చుతుంది ఇది. అంటే అదొక ఆనందం, ఎక్సర్సైజు, ప్రకృతిలో గడపటం, అది మనకి ఆనందం ఇస్తుందని నా ఉద్దేశం. ఇక్కడ గూగుల్ చేసి నేను లింక్ పెడుతున్నాను. ఆ లింక్ దగ్గరికి వెళ్తే మీకు మొత్తం Avalanche లేక్ చాలా ఫోటోలు బాగా కనిపిస్తాయి. అవన్నీ చూసుకోండి మీరు కావాలంటే. నేను మాత్రం అంత ఎక్కువ వీడియో తీయలేదు. నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అడ్రాండెక్స్ మౌంటైన్స్ అన్నీ 4600 ఫీట్ హైట్ ఉంటాయన్నమాట. చాలామంది అన్ని పీక్స్ ఎక్కాలని ప్రయత్నం చేస్తారు. దాన్ని వాళ్ళే 46ers అంటారు. చాలామంది మాంట్రియాల్కి దగ్గర అనమాట, కెనడాకి దగ్గర. కెనడా నుంచి చాలామంది వచ్చారు.
Hey there.
మేము ఇక్కడ ఆగామన్నమాట.
This is the Avalanche Lake.
Avalanche lake దగ్గర లంచ్ తీసుకున్నాము, స్టాప్ అయ్యి. అదంతా మొత్తం గ్రానైట్ బోల్డర్ లాగా ఉంది.
Made it.
ఇక్కడి నుంచి నేను వెనక్కి వచ్చేద్దామని చెప్పాను. ఆమెమో ఇంకొంచెం దూరం వెళ్ళి వచ్చింది. మేము ఇప్పుడు ఈ నిచ్చెనలు అవి కనిపిస్తాయి చూసారా, ఆ నిచ్చెనలు ఎక్కామన్నమాట. ఇంకొంచెం వెళ్ళాక ఈ బోల్డర్స్ ఇలాగే ఉన్నాయన్నమాట. నేను ఇంకా అక్కడ ఆగేశాను. ఆమె ఇంకొక 20 నిమిషాలు 10 నిమిషాలు అలా వెళ్ళి లోపలికి వచ్చింది. మళ్ళీ నా 5 మైళ్ళు వెనక్కి వచ్చేటట్టు సాయంత్రం అయిపోయింది. చాలా జూన్ 25 అయితే మొత్తం అంతా ఇంకా వుడ్స్లోనే గడిపాము. నా వీడియోస్ని అయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ట్రిప్ బాగా అంటే మాకు వాలంటీర్ ఫుడ్ పెట్టారు. మనీ లేకపోయినా ఇవన్నీ కూడా చూడడానికి వీలైంది. మీరు న్యూయార్క్ లేక్ ప్లాసిడ్, సారనాక్ లేక్ దగ్గరికి వస్తే అదంతా కూడా అడిరాండాక్స్ పార్కు. ఎంజాయ్ చేయండి. Thanks for watching my videos.